ఫ్రెండ్స్, సో మన యూట్యూబ్ ఛానల్లో కూడా సో ఇక్కడ నుంచి అయితే కొన్ని పెయిడ్ క్లాసెస్ తీసుకొద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో నేను చాలాసార్లు చెప్పిన పెయిడ్ క్లాసెస్ తీసుకురాను, ఫ్రీ క్లాసెస్ తీసుకొస్తా అని చెప్పేసి. పెయిడ్ క్లాసెస్ అంటే పలానా ఫీజు ఇంత ఉండాలని చెప్పి నేను ఏం పెట్టా ఫ్రెండ్స్, అది మీ ఇష్టం. ఇంకోటి ఏంటంటే ఫ్రీగా వచ్చింది అంత జనాలు ఫ్రీగా వచ్చిన దానికి అంత వాల్యూ ఇయ్యరని నా యొక్క నమ్మకం అనమాట. సో అందుకనే కొన్ని పెయిడ్ క్లాసెస్. ఇంకోటి అంటే మనం చేసే కాడికి సర్వీస్ చేస్తూనే ఉన్నాం కానీ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫ్రీ అని చెప్పినాం అనుకో, ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, కానీ అందరి యొక్క ఎకనామికల్ స్థితి అనేది ఒకే విధంగా ఉంటుంది. ఇప్పుడు నిజంగా ఒక పూర్ స్టూడెంట్కి ఫ్రీగా ఇచ్చినామంటే అర్థం ఉంటుంది ఫ్రెండ్స్. సో అదే ఒక రిచ్ స్టూడెంట్కి సో ఫ్రీగా ఇవ్వడంలో అర్థం లేదనమాట. అందుకనే నేనైతే కొన్ని పెయిడ్ క్లాసెస్ తీసుకొద్దాం అనుకుంటున్నా. సో కొంతమంది స్టూడెంట్స్ మెసేజ్ పెడతా ఉన్నారు, సార్ ఏఎల్పి కోర్సెస్ తీసుకొస్తారా లేదా అని చెప్పేసి. సో నేను అనుకుంటున్నా, చూస్తా, ప్రయత్నం చేస్తా. ఎందుకంటే లాస్ట్ టైం నేను తీసుకొచ్చినటువంటి గ్రూప్ డి యొక్క కోర్స్ అనేది బాగానే పనిచేసింది. కాకపోతే ఇంకా చాలా చేయాల్సినటువంటి అవసరం ఉండే. నేను అనుకుంటున్నట్టు అది ఒక సిక్స్టీ పర్సెంట్ పనిచేసింది, కానీ ఇంకా కొంచెం మ్యాథ్స్ రీజనింగ్లో రీజనింగ్లో కొంచెం టిపికల్ క్వశ్చన్స్ వచ్చినాయి. సో మనం ఆ స్టాండర్డ్కి మనం చెప్పలేదు, కొంచెం సిలబస్ కూడా కవర్ కాలేదు. కాబట్టి అట్లాంటి మిస్టేక్స్ చేయకుండా చూద్దామని నేను అనుకుంటున్నా. సో నేను ఒక ఇంకో విషయం ఏందో ఆలోచిస్తున్నంటే, ఒకటి ఏఎల్పి కోర్సు తీసుకొస్తే బాగుంటుందా, లేదంటే ఏదో ఒక సబ్జెక్ట్ చెప్తే బాగుంటుందా అనేది ఆలోచిస్తా ఉన్నా ఫ్రెండ్స్. సో నేనేమనుకుంటున్నా అంటే ఏదో ఒక సబ్జెక్ట్ చెప్తే తక్కువ సబ్జెక్టులు అయిపోతుంది కదా అనేటువంటి ఆలోచన. నేను అనుకుంటున్నది ఏంటంటే చెప్తే మ్యాథ్స్ క్లాసులన్నా, లేదంటే చాలామంది పిల్లలు ఇంగ్లీష్లో వీక్కుంటారు కాబట్టి ఇంగ్లీష్ క్లాసెస్ అన్నా, ఈ రెండిట్లలో, లేదనమంటే ఏఎల్పి కోర్స్ అన్నా ఏదో ఒకటి తీసుకొద్దాం అన్నటువంటి ఆలోచనలో ఉన్నా. సో మీ దగ్గర డబ్బులు తీసుకోవాలన్నటువంటి అంటే అంతగానో వసూలు చేయాలన్నటువంటి ఆలోచన లేదు. సో మీరు నిజాయితీగా ఉండండి, ఎందుకంటే నేనైతే నిజాయితీగానే ఉన్నా. సో మీరు నిజాయితీగా ఉండి, సార్ పలానా డబ్బులు నేను ఇంత తీయలేను సార్, నేను ఇంతే ఇస్తా సార్, ఓకే. సో దానికి ఎంతైనా ఓకే, కానీ ఎంతో కొంత ఫ్రీగా ఇవ్వద్దు అనేటటువంటి ఉద్దేశంతో నేను ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు మనము జాబ్ చేస్తున్నాం. నేను ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్కి ఫోన్ చేసిన ఫ్రెండ్స్. అంటే నేను గ్రూప్ వన్ అది సివిల్ సర్వీసెస్ కోచింగ్ ఎంత ఉంటుంది అని చెప్పేసి ఫోన్ చేసిన. లక్ష రూపాయలు చెప్పారు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు అంటే మనం అంటే ఈ ఫస్ట్ జనరేషన్ లేదంటే నిజంగానే పూర్ ఫ్యామిలీలోకి వచ్చిన వాళ్ళు లక్ష రూ మనం ఎంత సంపాదిస్తున్నామో కాదు కానీ లక్ష రూపాయలు మళ్ళీ అటు సైడ్ పెట్టాలని అంటే అంత ఎంతో ఆలోచిస్తాం మనం.
అట్లా అన్నమాట. అయితే నేనేమనుకుంటున్నానంటే సో మినిమం ఫీజు పెట్టి, సో మినిమం అంటే మినిమం ఫీజు పెట్టి, సో నిజంగానే మీరు జెన్యూన్ క్యాండిడేట్ అయితే సో ఏం లేకున్నా ఫ్రీగానైనా యాడ్ చేస్తాం. సో నేను ఏమనుకున్నా, చదువు చెప్తే చిన్న ఉన్న తరగతులకే చెప్పాలనిపించిన ఆలోచన ఉండే. చిన్న ఉన్న తరగతులో చెప్తే వాళ్ళు బేసిక్స్ బాగుంటాయి, నీకు భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నాను. తర్వాత ఎంత చిన్న ఉన్నప్పుడు చెప్పినా కానీ వాని ఆలోచనలు, వాని అలవాట్లు కనుక చెడుగా ఉంటే వాడు టెన్త్ క్లాస్ లోపలే మధ్యలో డ్రాప్ అవుట్ అయ్యేటటువంటి ఆస్కారం ఉండదు. అందుకని నేను ఏమనుకున్నాను, తర్వాత టెన్త్ వాళ్ళకి చెప్పాలనుకున్నాను. టెన్త్ వాళ్ళకు చెప్పిన తర్వాత టెన్త్ పాస్ చేసి నేను పంపించిన ఫ్రెండ్స్. సో ఇంటర్మీడియట్కి పోయినాక చెడిపోయారు అనమాట. బయట పోయి మనకు టౌన్లలో ఉంటాయి, మనకు టెన్త్ అంటే విలేజ్లలో ఉంటాయి కాబట్టి టౌన్లలో పోయి చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత నాకు అనిపించింది ఇంటర్మీడియట్ వాళ్ళకి చెప్పాలన్నటువంటి ఆలోచన ఉండే. So ten eleventh twelfth intermediate కాలేజీలో చెప్పిన నేను. చెప్పిన తర్వాత ఇంటర్మీడియట్ పాస్ చేసి మనం బయటకు పంపిస్తే వాడు డిగ్రీ గ్రాడ్యుయేషన్లో సరిగ్గా చదవక చాలామంది అయిపోయిన వాళ్ళు, డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక నాకు ఫైనల్గా అనిపించింది ఏంటంటే ఇవన్నీ కాదు, చదువు అంటే ఒక వ్యక్తికి ఉద్యోగం తీసుకొచ్చేటప్పుడు అంటే సో ఒక వ్యక్తికి నిజంగా చదువు అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే నువ్వు ఎంత చదివినవరు అనే విషయం ఎప్పుడు తెలుస్తుంది అంటే నీ చదువు అంతా అయిపోయినాక తెలుస్తుంది ఫ్రెండ్స్. అంటే నువ్వు డిగ్రీ చదవాలనుకున్నావు అనుకో, చదివిపోయినప్పుడు డిగ్రీ చదివి అయిపోయినప్పుడు చదువు అయిపోయి నువ్వు ఉద్యోగం కోసం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ మధ్యలో గ్యాపే నీకు నిజమైనటువంటి చదువు బయటకు వస్తుంది. కాబట్టి సో నేను ఫైనల్గా ఫిక్స్ అయింది ఏంటంటే సో ఉద్యోగం కోసం చెప్పేది నిజమైనటువంటి చదువు. అందుకనే చెప్దాం అనుకుంటున్నా. సో మీ యొక్క కామెంట్స్ పెట్టండి, చూద్దాం. సో ఇది ఒక ఆలోచన మాత్రమే, ఇది ఒకటి వచ్చినటువంటి ఆలోచన మాత్రమే. మీ కామెంట్స్ పెట్టండి, చూద్దాం. సో దానికి అనుగుణంగా మనం ఆలోచన చేద్దాం, ఏం చేస్తే బాగుంటుంది. సో నేను ఎంత సమయాన్ని కేటాయించగలుగుతా, ఒకవేళ పెద్ద కోర్సులు పెడితే నేను సో నిజంగా న్యాయం చేయగలుగుతానా లేనా, సో ఇవన్నీ ఆలోచించి మనం ఒక సరైనటువంటి నిర్ణయం అయితే తీసుకుందాం friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.